మంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి పాలిటిక్స్, నారాయణ గారు మంత్రిగా లేనటువంటి మిగతా టోటల్ టర్మ్లో కూడా జరిగినటువంటి పాలిటిక్స్ని ఒక రకంగా కూడా అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మంత్రిగా ఉండడం, తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మంత్రి కావడం. రెండు వేల పద్నాలుగులో ఆయన మంత్రి కాగానే ఆయన చేసినటువంటి గొప్ప విషయం ఏంటంటే, అప్పటికే వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచినటువంటి కార్పొరేటర్లందరినీ కూడా వాళ్ళని మభ్యపెట్టి వారందరినీ తెలుగుదేశం పార్టీలోకి తీసుకొని ఆయన ప్రతిభగా దాన్ని చూపించుకోవడానికి పడినటువంటి తాపత్రయం, తపన ఈరోజు ఎవ్వరు కూడా జిల్లాలో ఎవరు కూడా మర్చిపోలే. ఆ రోజు ఏం చేస్తున్నారన్నది వైఎస్ఆర్సీపీ తరపున గెలిచినటువంటి కార్పొరేటర్లని ఎంతమందిని లాగడానికి ఆయన చూపించినటువంటి చొరవ. వెంటనే ఒక రెండు నెలలు, ఒక అదే నెలలో అనుకుంటా, లేకపోతే పక్క నెలలో జిల్లా పరిషత్కు సంబంధించినటువంటి జడ్పీటీసీలు ఎవరైతే వైఎస్ఆర్సీపీ తరపున గెలుచున్నారో వారందరినీ కూడా మభ్యపెట్టి వారందరినీ లాగడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళు నిజాయితీగా నిలబడితే మళ్ళా వైఎస్ఆర్సీపీ ఎక్కడ జిల్లా పరిషత్ చైర్మన్గా కైవసం చేసుకుంటుందనని జిల్లా పరిషత్ ఆఫీస్ అది ఆ మీటింగ్ సమావేశాల్లో గందరగోళం చేసి, గొడవలు చేసి, మైకులు ఇంచేసి, మరలా ఎలక్షన్స్ పెట్టుకొని దేవుడు ఉన్నాడు. ఆ రోజు కూడా టాస్ మీద వైఎస్ఆర్సీపీ భగవంతుడు వైఎస్ఆర్సీపీని ఆ రోజు గెలిపించడం కూడా జరిగింది. ఆ క్రమంలో వైఎస్ఆర్సీపీతో గెల్ గెలిచినటువంటి జడ్పీటీసీలని ఎంతమందిని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించినారో ఈరోజు అందరికి కూడా గుర్తుంది, ఎవరు కూడా మర్చిపోలే. ఆ తర్వాత క్రమంలో ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వ్యక్తులను కూడా పార్టీకి పార్టీలోకి లాక్కున్నటువంటి ఘనత చూసినాం. అటువంటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా మంత్రిగా గెలిచిన తర్వాత ఆయన మొట్టమొదటిగా చేసినటువంటి పని, డెబ్బై వేల మెజార్టీతో మిమ్మల్ని గెలిపించినారే, ప్రజలకు మంచి చేయమని మీకు ఒక మంత్రి పదవి కూడా కట్టబెట్టినారే, పది మందికి మంచి చేయాల్సింది పోయి ఏదైతే ఫ్యాన్ పార్టీ మీద గెలిచినారో కార్పొరేటర్లు వారందరినీ కూడా పెద్ద ఘనకార్యం సాధించినట్టుగా వీరందరినీ చంద్రబాబు నాయుడు దగ్గరికి, లోకేష్ దగ్గరికి తీసుకెళ్ళి ఇది తమ ఘనత అని చెప్పి చెప్పుకోవడానికి ప్రయత్నించి వీరందరినీ పార్టీ ఫిరాయించినట్టు క్రమం ఈరోజు ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. దీనికి తగ్గట్టుగా మళ్ళీ డిప్యూటీ మేయర్ ఎలక్షన్స్లో మీరు ప్రవర్తించినటువంటి తీరు కానీ, ఈరోజు అంతకుముందు రెండు వేల పద్నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైనారిటీకి ఒక మేయర్గా ఇవ్వాలని ఇస్తే మీరు ఏం చేస్తున్నారనేది మీరు గుర్తుపెట్టుకోవాలి.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు.
ఓ Sanjana ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.